Welcome to Mana Pebbair YouTube channel. మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత మన పెబ్బేరు సంత. ఇది లొకేషన్ వచ్చేసి వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం, pebbair market. ఇది ప్రతి శనివారం జరిగే సంత. ఇక్కడైతే భారీగా ఆవులు, బర్రెగొడ్లు మరియు గేదెలు, గొర్రెలు, మేకలు అయితే వస్తుంటాయి. ఆవులు కూడా వస్తుంటాయి. చూస్తున్నారు కదా, చుట్టుముట్టు మొత్తం సంతనే. ఒకసారి వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఇక్కడ కోడలు అయితే పనులు చెక్ చేస్తున్నారు.
ఉన్నాయి సుబ్బిదుర్రా.
6 వంటలు ఉన్నట్టున్నాయి.
రెండు దిక్కులు ఉన్నాయి దానికి. దీనికైతే రెండు దిక్కులు లేవు, అన్నీ చూసుకో.
ఎన్ని 6 వంటలు ఉన్నాయి?
6-6 గంటలు ఉన్నాయి.
ఏం ధర చెప్తున్నావు? ధర ఎంత చెప్తున్నావు?
1.25 చెప్పిన.
1,25,000. అడ్రస్ ఎక్కడ మనది?
బిసిరెడ్డిపల్లె,
బుసిరెడ్డిపల్లెనా? అలా
బిసిరెడ్డిపల్లె.
ఫోన్ నెంబర్ ఇట్లా ఏ పనికి వస్తుంది?
రాదు నాయనా.
రాదా? రైతుకు ఫోన్ నెంబర్ అయితే చెప్పడానికి రాదంట. బేరం అయితే వచ్చినట్టుంది. ఒకసారి బేరం ఎట్లుంటుందో చూద్దాం. చాలా వరకు అయితే పనులు గిన్లు అన్నీ చెక్ చేసి లాస్ట్కు వాళ్ళకి నచ్చకుంటే విడిచిపెట్టి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ కూడా కోడలు అయితే ఉన్నాయి. వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. బేరం నడుస్తున్నట్టుంది. పనులు వేసినా
రెండు రెండు వందలు ఉన్నాయి.
రెండు రెండు గంటలు ఉన్నాయి. ఏం ధర చెప్పినావు?
90,000.
90,000 చెప్పినావా? అడ్రస్ ఎక్కడ మనది?
బిజినపల్లి మండలం, మంగనూరు.
ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా?
944 1 9 1 6 0 8 3.
944 1 9 1 6 083. ఎవరికన్నా కావాలనుకుంటే రైతు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఒకసారి వీటిని చుట్టుముట్టు చూపించే ప్రయత్నం అయితే చేద్దాం.
చెప్పు ఎంత? నువ్వు పట్టుకో, ఇటు పట్టుకో, నువ్వు ఇటు పట్టుకో, నేను చెప్తా. ఇటు పట్టుకో, నువ్వు అరే నువ్వు పట్టుకో. అప్పుడే చెప్తున్నా, అర్థం చేసుకో.
నడిపించి అయితే చెక్ చేసుకుంటున్నారు.
తక్కువ.
బేరం అయితే నడుస్తుంది.
వాడిని సొమ్ము నాదేమో నీ
పనులు వేసినా?
సరేలే, ఎవరు అన్నా కానీ ఊరికే
సొమ్ము.
పాల పండ్ల? ఏం ధర చెప్పారు? 70,000 చెప్పారా? ఎక్కడ అడ్రస్ ఎక్కడ మనది? నాగర్ కర్నూలు జిల్లా. ఫోన్ నెంబర్ ఎట్లా చెప్తారా?
630 422
630
పండ్లే కూడా.
196.
4221963. ఎవరికన్నా కావాలనుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఒకసారి వీటిని చుట్టుముట్టు చూసే ప్రయత్నం అయితే చేద్దాం.
యూట్యూబ్ ఛానల్ పేరు ఏం పేరేనా?
మన Pebbair
మన పేరు.
దాని తోక చూసింది అప్పుడే ఇది గుల్లి తోక చెప్పు.
బేరం అయితే నడుస్తున్నట్టుంది, చూద్దాం.
నా సొమ్ము కాదు అది, నాది.
సర్లే, ఎవరు అన్నా మధ్యలో ఎందుకు పెళ్ళి ఎవరు చేయాలన్నా ఊరికే చెప్పు ఎట్లా తొందర తెగని పోయి కట్టేద్దాం అక్కడ ఊరికే ఎందుకన్నా పెద్ద ఎవరు అడిగిపోయినారంటే మనం చూడలే అన పెద్ద అడిగినది ఇప్పుడు మనం కొంటామా కొనము మరి.
ఇంకా అదే వాని మాట ఏంది మాట ఏంది, ఆడ అన్నది 55 పట్టుకోనా. ఇంకా వాడు 70 చెప్పిండు. ఇంకా మళ్ళా ఇంకా నీకు దానికి ఎంత అడిగేది, ఆడో అమ్మ అతను ఉన్నాడు చెప్తున్నా కాబట్టి నేనేం చెప్తావు.
సర్లే లక్ష చెప్పండి అన్న మనకి దాన్ని ఏం లేని 10 రూపాయలు వస్తే వస్తే పోతే పోతే ఇద్దరం కులం వల్లమే కదా. నా యాందులు రానన్న రాని రాలే రాన రాని పనులు దేవుడు ఇద్దరి మధ్యలో చెప్పు నువ్వే.
ఇంకా ఇద్దరి మధ్యలో ఇంకో 500 తక్కువ వేసుకొని నువ్వు పట్టుకో.
షేర్ సగం అంటావు నువ్వు.
అంతే, మళ్ళీ ఏం చేస్తావు? ఇంకా 500 తక్కువైనా వాడే ఫీల్ అవుతాడు
2.5 పడే నువ్వు చెప్పే లెక్కకి షేర్ సగం అంటే అంతే కదా.
మళ్ళా.
5,000లో 2.5 పడే లేదు పని మనం కూడా అమ్మలేం, మనం కూడా అటు పడతాయి.
ఇంకే అంతకంటే ఎక్కువ తక్కువకైతే రావనా?
52.5కు రూపాయలు తక్కువే ఉంది.
అంతకు పైన అయితేనే 52.5 పైన అయితే
ఏంది పైన
52, 53, 54 వరకు అయితేనే మన. కానీ ఇంకా 55 అంటే వాడు ఇంకా ఆడు ఫీల్ అవుతున్నాడు, ఏదో చెప్తామని చెప్తున్నాను నేను.
ఇప్పుడు ఆడి పట్టిస్తారానా?
54 కన్నా పట్టుకోను ఇంకా లాస్ట్, ఇంకా అంతకు మించి ఒక్క రూపాయి తీయదు.
3 అంటావు 4 అంటావు అన్నీ నువ్వే చెప్పుకుంటా పోతే నేను ఇంకా ఏం నిలబడాలో చెప్పు.
నువ్వు ఇప్పుడు మళ్ళీ ఎంత పట్టుకుంటావు?
మళ్ళా 3 పోయి 4 అంటుంటే ఒకవేళ నేనేం చేయాలంగా చెప్పు.
54 పట్టుకోను ఇంకా.
కొంచెం ఆడ చెప్తా దేవుడు ఆడ బండి ఉంది మనది ఇక్కడ చూడు అన్న, ఇక్కడ చూడన్నా, అక్కడ ఏం చూస్తావు? బండి ఉందా మనకి బొలరా దీని వెనకాల
చూస్తున్నారు కదా, బేరం అయితే అయిపోయింది 54,000కు. ఎన్ని వన్లు ఉన్నాయి అన్నయ్యనే?
అన్నయ్యనే.
ఏం ధర చెప్పారు?
1.40.
1,40,000. ఎక్కడ అడ్రస్ ఎక్కడ మనది?
ఉదండపురం, ఇటిక్యాల మండలం.
ఇటిక్యాల మండలం. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా? చెప్పండి.
901 401 2981 81.
9014012981. ఎవరికన్నా కావాలనుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. కోడలు అయితే మంచిగా ఉన్నాయి, అన్ని పనులు వేసినంట, కడలు వేసినంట. చూస్తున్నారు కదా. ఏం ధర చెప్పారన్నా? ఏం ధర చెప్పారు?
1.40.
1,40,000. చూస్తారు కదా, ఈ వారం సేద్యపేదల రేట్లు అయితే ఎట్లా ఉన్నాయి. ఏమేం పనులు చేసినవి?
ఇక్కడ పని
రెండు దగ్గర రెండు చెప్పులు పోతాయి.
రెండు చెంపలకు గడం పనులు అవుతాయి. అవులే. మీ సైడ్ ఇక్కడ ఎద్దుల బండి పనులు ఏమేమి ఉంటాయి? టైర్ల బండి, టైర్ల బండి.
టైర్ల బండి.
ఇసుక గిసుక పోతారా?
ఉసుక పోతాం.
అడ్రస్ ఎక్కడ మీది?
రాజోలి, మరి జుల్లకల్.
జులకల్. ఓకే. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా?
99 51 65 91 38.
9951659138. ఇట్లా మీ సైడు కరిగేట్లు కూడా ఉంటాయి?
కరిగేట్ లేవు.
కరిగేట్లు శల్కా పొలాలు ఎన్నైనా చేసినాయి. ఉసుకే బండ్లు గిసుకే బండ్లు అయితే తగ్గకుండా పోతాయి. ఎవరికన్నా కావాలనుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ బేరం అయితే నడుస్తుంది. వీటి రేట్ అయితే చూద్దాం.
వదులు
మేము దూరం మేము ఎక్కడ వాళ్ళమైతే సరే పానీలు అనుకోవాలి,
వదులుతా.
ఎంతకా?
దూరం పోయే వాళ్ళు మళ్ళా.
1,17,000 18,000 వాళ్ళు అంటున్నారు. 1,17,000 ఇయ్యని అడుగుతున్నారు.
17, వాళ్ళు 18, 1000 కాడ ఆగింది.
18 వాళ్ళు 1000 కాడ ఆగింది.
ఎంత అయితే? 17 తగ్గినా 18 తగ్గినా?
17.5.
17.5. ఇద్దరు సగం సగం.
సగం.
మీ మామ లేడు.
ఓ.
1,17,500 రా. నా ఆతలు తెలియకుండా కానీ నీ ఉరికిస్తా నీ అక్కని.
అండ్ మంచి మంచి వీడియోస్ కోసం మన pebbair యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.